భక్తుడు కోరుకున్నది దేవుడు వరమిచ్చింది ఒకటే అయితే అంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పండి. సరిగ్గా ఇప్పుడు YSRCP నాయకుడు kurasala kannababu విషయంలో అదే జరిగింది. ఆయన చాలా కాలంగా కాకినాడ జిల్లాను వదిలేసి విశాఖ షిఫ్ట్ అవ్వాలని ప్రయత్నాలు చేస్తున్నారు. గడిచిన 2 ఎన్నికల్లో కూడా ఆయన విశాఖ జిల్లాలో ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో తనకు సీటు ఖాయం కావాలని ఆశించారు. అలాంటి ప్రయత్నాలు కూడా చేశారు. అవేమీ ఫలించట్లేదు. కానీ ఇప్పుడు 2029 అసెంబ్లీ ఎన్నికల నాటికి ఆయన విశాఖ జిల్లాలో ఏదో ఒక సీటు ఖాయం చేసుకోవడానికి తగ్గట్టుగా స్కెచ్ చేసినట్టుగా కనిపిస్తుంది. దానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అంగీకారం తెలపడం ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో సాయిరెడ్డి ఖాళీ చేసినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ పదవిని కురసాల కన్నబాబుకి కట్టబెట్టారు. వాస్తవానికి ఆయన కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి 2 సార్లు గెలిచి మాజీ మంత్రిగా ఆయన అక్కడ రాజకీయాలు నడిపే ప్రయత్నంలో ఉన్నారు. అయితే ఆయనకి విశాఖ మీద ఉన్నటువంటి ప్రత్యేక శ్రద్ధ, విశాఖలో ఉన్నటువంటి ఆయన ఆర్థిక వ్యవహారాల రీత్యా విశాఖ రాజకీయాల్లో పదే పదే ఏలెట్టే ప్రయత్నం చేశారు. దానికి తగ్గట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కన్నబాబుకి విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ పదవి కూడా కట్టబెట్టారు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆయన పదవి నుంచి తప్పించారు. ఇప్పుడు మళ్ళీ పార్టీ వ్యవహారాలు చూడడానికి కన్నబాబుని విశాఖ పంపిస్తున్నారు. దాంతో ఆయన వచ్చే ఎన్నికల నాటికి విశాఖ జిల్లాలోనే భీమిలి కానీ, గాజువాక కానీ, పెందుర్తి కానీ, యలమంచిలి కానీ ఇలా ఏదో ఒక నియోజకవర్గంలో పాగా వేసే ఆలోచనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాకినాడ జిల్లాలో కన్నబాబు అధ్యక్ష స్థానం నుంచి ఖాళీ చేయడంతో ఆ స్థానాన్ని మరో మాజీ మంత్రి dadisetti raja కి అప్పగించారు. కానీ విశాఖ జిల్లా వ్యవహారాలతో పాటుగా ఉత్తరాంధ్ర వ్యవహారాలకు ఇన్ఛార్జిగా కన్నబాబు నియమించడం ఆసక్తికరమైనటువంటి కీలకమైనటువంటి పరిణామం. కన్నబాబు కన్నా సీనియర్ నాయకుడిగా ఉన్న బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్ర జిల్లాకే చెందిన నాయకుడైనప్పటికీ కూడా, ఉత్తరాంధ్రలో ఆయనకి మంచి పట్టున్నప్పటికి కూడా ఆయన్ను కాదని కన్నబాబుని ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇన్ఛార్జిగా నియమించినటువంటి వ్యవహారం అత్యంత చర్చనీయాంశం అవుతుంది. రీజనల్ కోఆర్డినేటర్గా కన్నబాబుకి ప్రమోషన్ ఇచ్చినటువంటి తీరు మాత్రం ఆయనకి సంతృప్తి ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో ఆయనకి విశాఖ జిల్లాలో ఒక సీటు ఖాయం చేసేదానికోసం ఇదొక కీలకమైనటువంటి పరిణామంగా అంతా భావిస్తున్నారు. అయితే కన్నబాబు ఖాళీ చేసినటువంటి కాకినాడ రూరల్లో ఎవరిని ఇన్ఛార్జిగా నియమిస్తారు, కాకినాడ రూరల్లో ఎవరు ఆ సీటు కోసం ప్రయత్నాలు చేస్తారు అన్నది కూడా ముఖ్యమైనటువంటి పరిణామం కాబోతుంది. వైఎస్ఆర్సీపీలో ఇప్పటికే అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి తరుణంలో ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాయకుడిని మరో జిల్లాకు కూడా బదిలీ చేసేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే గుడివాడ అమర్నాథ్ని విశాఖ జిల్లా ఇన్ఛార్జిగా ఉంటూ అనకాపల్లి జిల్లాలోని చోడవరం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు కన్నబాబుని కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ కాకినాడ రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నాయకుడిని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా బదిలీ చేసినటువంటి వైనం మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇది కన్నబాబు కోరుకున్నట్టుగా ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో జరిగినటువంటి విషయంగా కనిపిస్తుంది. ఇది కాకినాడ జిల్లాలో పలు నియోజకవర్గాల్లో అనేక కీలక మార్పులకు కూడా ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది.